Chevella bus ప్రమాదంలో ఆర్టీసీ బస్సును టిప్పరు ఢీకొన్న ఘటనలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదంలో మృతి చెందిన ప్రతి కుటుంబానికి తెలంగాణ ప్రభుత్వం తరపున ఐదు లక్షలు, ఆర్టీసీ తరపున రెండు లక్షలు చొప్పున మొత్తం ఏడు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. తాజాగా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి బాధిత కుటుంబాలకు చెక్కులను అందించారు. మృతుల కుటుంబాలకు పరిహారం పంపిణీ కార్యక్రమంలో భావోద్వేగ వాతావరణం నెలకొంది. చెక్కులను అందుకుంటూ బాధిత కుటుంబ సభ్యులు బోరున విలపించారు. ఈ ప్రమాదంలో తాండూరు వడ్డెర గల్లీకి చెందిన ముగ్గురు అక్కా చెల్లెళ్లు తనూష, సాయిప్రియ, నందిని మృతి చెందారు. స్థానికంగా కారు డ్రైవర్గా పనిచేసే ఎల్లయ్య గౌడ్ కుమార్తెలైన వీరు ఓ పెళ్లి కోసం తాండూరుకు వచ్చి తిరిగి హైదరాబాద్ వెళుతూ ప్రమాదానికి గురయ్యారు. తనూష ఎంబీఏ చదువుతుండగా సాయిప్రియ, నందిని కోఠి ఉమెన్స్ కాలేజీలో degree final year, first year చదువుతున్నారు. నవంబర్ రెండు ఉదయం ట్రైన్ మిస్ కావడంతో తాండూరులో బస్సెక్కి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. దీంతో ప్రభుత్వం ఒక్కొక్కరికి ఏడు లక్షల రూపాయల చొప్పున మొత్తం ఇరవై ఒక్క లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే అందించగా వాటిని చూసిన ఎల్లయ్య తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. నా కూతుళ్లు నాకు పంపిన జీతమా ఇది అంటూ ఆయన విలపించిన తీరు అక్కడున్న వారిని కంటతడి పెట్టించింది. ఎల్లయ్య గౌడ్ ఆవేదన అక్కడున్న వారిని కదిలించింది. ప్రభుత్వం ఆర్థిక సాయం అందించినా బిడ్డలు లేని లోటు మాత్రం పూడ్చలేనిదంటూ స్థానికులు సైతం కంటతడి పెట్టారు.
వాళ్ళు పోయి నా జీతం ఇచ్చిన నాకు బతుకుమని.
అన్న కొంచెం ఫోన్ కిందకి చేయన్న ప్లీజ్ ప్లీజ్. అన్నయ్య జెంట్స్ అని ఎవరు? ఇంకొకటి.